Katya Kitchenకి welcome అండి. ఈరోజు మన ఇంట్లో పూజలు, రోజు పూజ ఎలా చేస్తానో పూజా విధానం చూపిస్తాను చూడండి. ప్రతిరోజు ఇలా పెట్టుకుంటాను. ఈశాన్యం మూల శివ కుటుంబం ఉండాలని ఇలా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకొని ప్రతిరోజు ఇక్కడ దీపం పెడతాను. ఇదిగోండి, కింద వినాయకుడు ఉంటాడు, పైన ఇలా ఉంటుంది. ఈ విధంగా రోజు పూజ చేస్తాను.
చూడండి, నా పూజా విధానం ఇదండి. మనం తలుసుకోకండి, ఎన్నో ఏళ్ళు ఉంటుందండి. మనం ఇలా పూజ చేసుకుంటామండి రోజు. దీనికి కొత్త అయింది. ఇట్లాగా సూర్యనారాయణ మూర్తికి దండం పెట్టుకున్నట్టు ఉంటుంది, తులసమ్మకు కూడా దండం పెట్టుకున్నట్టు ఉంటుంది.
ఇంటి మధ్యలో పెట్టుకున్నానండి. నాకు చాలా ఇష్టం అండి బాబా గారంటే. ఈయన ఇల్లు కట్టేటప్పుడు మనకు వచ్చాడండి ఇంటికి. ఇల్లు కట్టేటప్పుడు ఒకరోజు మన ఇంటికి వచ్చారు బాబా గారు. అప్పటి నుంచి ఈయన్నే మనం ఎక్కువ మధ్యలోనే పెట్టుకున్నానండి, రెండు బెడ్రూమ్లకి మధ్యలో. ఇది మా వారు లాస్ట్ ఇయర్ చనిపోయారు. ఆయనకు కూడా రోజు పొద్దున్నే కడ్డీ వెలిగిస్తానండి. మందిరం అండి. ప్రతిరోజు నేను ఇదే విధంగా పూజ చేసుకుంటాను. రోజు పువ్వులు కూడా మనకి ఇంటికి వస్తాయండి. ఇదే విధంగా రోజు పూజ చేసుకుంటాను. పొద్దున్నే లేచిన వెంటనే పూజ చేసుకున్న తర్వాతే నా దినచర్యలన్నీ మొదలవుతాయండి. అది నా పూజ గది ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి. దాన్ని మొదలు పెట్టుకున్నానండి. మధ్యలో సాయిబాబాని పెట్టాను, పక్కన అన్నవరం సత్యనారాయణ స్వామిని పెట్టుకున్నాను. ఉత్తరానికి లక్ష్మీదేవిని పెట్టాలన్నారండి, పెట్టాను. సుబ్రహ్మణ్యం స్వామి అండి ఈయన. ఈవిడేమో జొన్నవాడ కామాక్షమ్మ అండి, షిరిడి బాబా అండి. ఈయన వెంకన్న బాబు అండి. కొంచెం గోమాత, గౌరీదేవి, వెంకన్న బాబు స్తూపం అండి అది. అమ్మవారు కనకదుర్గాదేవి తల్లి, ఈవిడ లక్ష్మీదేవి, త్రిమూర్తుల వారు. ఇక్కడ అన్ని పంచలోకాలన్నీ ఇక్కడ ఉన్నాయండి. అమ్మవార్లు అందరూ, లక్ష్మీదేవి, కృష్ణయ్య, గౌరీదేవి, శ్రీవారి పాదాలు అందరి ఉన్నాయండి ఇక్కడ. కేశవాయ నమః, గోవిందాయ నమః, త్రివిక్రమాయ నమః, ఆజమామహ. కాశీగోత్రం భగవాన్ దాస్ నామధేయస్య, కనకదుర్గ నామధేయస్య, చైతన్య నామధేయస్య, విష్ణుప్రియ నామధేయస్య, శ్రీసాయి గాయత్రి నామధేయస్య, సహకుటుంబానాం. రేచర్ల గోత్రం సంజయ్ నామధేయస్య, జయంతి రమ్య నామధేయస్య, శ్రీసాయి రోహిల్ నామధేయస్య, సహకుటుంబానాం. ఇది మా గోత్రం అండి, కాశీ గోత్రం మాదండి. మా అమ్మాయి వాళ్ళదేమో రేచర్ల గోత్రం అండి. అందుకని అందరి పేరుతో పూజ చేస్తాను. అందరూ చల్లగా ఉండాలి, అందుట్లో మన కుటుంబం కూడా ఉండాలండి. అది.
అఖండ సౌభాగ్యవతి దీపం దర్శయామి. మీకు నచ్చింది అనుకుంటున్నాను నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇంకా నేను మంచి వీడియోలు చేయాలని చెప్పి మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలి. ఇంకా నాకు ఎంకరేజ్ చేయండి.